Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, మా అత్తమ్మనైతే market లో కూరగాయలు అమ్ముతుంది. మా పెరట్లో కాసిన కూరగాయలు, పండ్లు అయితే ఇక్కడ మా ఊరు దగ్గర market కి అయితే తీసుకొస్తుంది. ఈరోజు అత్తమ్మతో నేను కూడా కూరగాయలు అమ్ముతా. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే అత్తమ్మ దగ్గర వెళ్దాం.
ఇప్పుడైతే అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడైతే అంగడి చాలా పెద్దగా జరుగుతుంది, ప్రతి సాటర్డే సాటర్డే జరుగుతుంది. అత్తమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఫుల్ మంది ఉన్నారు అత్తమ్మ దగ్గర. అత్తమ్మ అమ్మబట్టి చాలా రోజులు అవుతుంది, అందుకే అత్తమ్మ దగ్గరికి ఎక్కువ మంది వస్తారు. మళ్ళీ మా పెరట్లో పండించినవి కాబట్టి ఎక్కువ మంది తీసుకుంటారు మా అత్తమ్మ దగ్గరనే. ఫుల్ బిజీ ఉంది అత్తమ్మనైతే. తిను మా మామయ్య. వీడియో తీసేది కూడా చూస్తలేదు మా అత్తమ్మ. ఇక అక్కనైతే రంగంలోకి దిగిపోయింది. ఇప్పుడు మనం అమ్ముదాం అన్నట్టు devansh గాడు అయితే స్టార్టింగ్ స్టార్టింగే పైసల డబ్బా పట్టిండు. ఇంకా అమ్మ కొడుకులు ఇద్దరు రంగంలోకి దిగితే మామూలుగా ఉండదు. మా మామయ్యనైతే మీరు మీరు అమ్ముకోండి, ఏమన్నా చేసుకోండి అని లేచిపోయినాడు అక్కడ నుండి. ఇంకా అత్తమ్మ, నేను, devansh ముగ్గురం అమ్మినాము. అస్సలు తగ్గేదే లేదు. market మొత్తం మాదే అయిపోయింది. ఇక అమ్ముడైతే స్టార్ట్ చేసినాము. మస్తు గిరాకీ వచ్చింది. కొంతమంది అనుకుంటారు ఈ వీడియో కూడా తీసింది అని. మనం చేసే పని మనం చూపించుకోవడంలో తప్పు లేదు అనిపించింది నాకైతే. నాకైతే మంచిగా అనిపించింది అత్తమ్మ మామయ్యతో ఇట్లా కలిసి ఇట్లా కూర్చొని వాళ్ళు చేసే పనిలో నేను కూడా కొంచెం పాల్గొనడం. ఇవన్నీ మా పెరట్లో పండినవే ఫ్రెష్ కూరగాయలు. ఇంకా మీ అమ్మ కొడుకులు ఉంటే మా పని పడదని చెప్పి మమ్మల్ని అయితే తోలేసినారు. మేము చాలాసేపు అక్కడనే market లో తిరిగినాము. చాలా పెద్ద జరుగుతుంది market అయితే. ఇంకా మొత్తం తిరిగేసినాము. ఇంకా చాలాసేపు తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఫుల్ మంది వచ్చేసరికి మేము ఉంటే పడదని చెప్పి మేమైతే వచ్చేసినాము. ఈ చిన్న వీడియో మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.